ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మహారాష్ట్ర మున్సిపల్, కార్పొరేషన్ ఎన్నికల్లో బిజెపి కూటమి విజయం పట్ల కరీంనగర్లో బిజెపి శ్రేణుల సంబరాలు. మహారాష్ట్రలో జరిగిన మున్సిపల్, కార్పొరేషన్ ఎన్నికలలో మొత్తం 227 మున్సిపాలిటీలకు గాను 150 పైగా మున్సిపాలిటీలను బిజెపి, మిత్రపక్షాలు కైవసం చేసుకొని విజయ దుందుభి మోగించిన నేపథ్యంలో కరీంనగర్ బిజెపి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్లో సంబరాలు చేపట్టారు.
కరీంనగర్లో తెలంగాణ చౌక్లో మరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కూడా మహారాష్ట్రలో 29 మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగిన ఎన్నికల్లో మరి ముంబైతో సహా, పూణేతో సహా అన్ని మున్సిపాలిటీస్లో, మున్సిపల్ కార్పొరేషన్లో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఘన విజయం సాధించడం పట్ల మరి ఇక్కడ పెద్ద ఎత్తున సంబరాలు మేమందరం కలిసి చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దీనిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులందరం కూడా పాల్గొని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఈ దేశంలో ఏ ఎన్నిక జరిగినా, ఏ రాష్ట్రంలో ఎన్నిక జరిగినా కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే భారతదేశం అనేది గొప్పగా అభివృద్ధి చెందుతా ఉన్నది. ఒక శక్తివంతమైన భారతదేశంగా మారుతూ ఉన్నది. ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు లభిస్తూ ఉన్నాయి. ప్రజలు ఎంతో శాంతితో, ఎంతో సుఖ సంతోషాలతోటి మరి దేశంలో జీవనం గడుపుతూ ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలకు ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వానికి ఎంతో తేడా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, ఏ ఎన్నిక జరిగినా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చాలా సంతోషంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే నెల లోపల మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. దానిలో కూడా పూర్తి స్థాయిలో ఘన విజయం సాధిస్తారనే విశ్వాసం కూడా మరి ప్రజల ద్వారా, ప్రజలు ఇచ్చిన మద్దతు ద్వారా కనబడతా ఉన్నది. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ గారి నాయకత్వంలో, పెద్దలు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారి నాయకత్వంలో తప్పకుండా కూడా 5 మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పెద్ద ఎత్తున ఘన విజయం సాధిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధిని చూడడం ఒకవైపు, అభివృద్ధి చేసే నాయకుడు బండి సంజయ్ గారు కుమార్ గారు ఉండడం ఇంకోవైపు వల్ల ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి ఈ రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా నగరపాలక సంస్థ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు జెండా ఎగరవేయడం ఖాయంగా కూడా సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో విశ్వాసం చూపుతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ పట్ల. దానికి నిదర్శనమే ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇటీవలి కాలంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు కరీంనగర్ జిల్లాకు సంబంధించి, దాని తదనంతరం జరిగినటువంటి ఏ ఎన్నిక వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ మరి కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఓడించి గెలవడం జరుగుతూ ఉన్నది భారతీయ జనతా పార్టీ. కాబట్టి తప్పకుండా కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఇదే గెలుపు బావుట కరీంనగర్ నగరపాలక సంస్థలో ఎగురవేయడం జరుగుతుందని చెప్పి కూడా బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా కూడా పెద్ద ఎత్తున మెజార్టీ సీట్లు సాధించి మేయర్ పీఠాన్ని కైవసం కూడా చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
బీజేపీ నాయకులపై నాపై కొన్ని ఆరోపణలు గంగుల కమలాకర్ గారు చేశారు. బీజేపీ ఈరోజు దేశంలో మోడీ, కరీంనగర్లో గంగుల బండి సంజయ్ నడుస్తున్నది కాబట్టి ఏదో బదనం చేయాలని చెప్పేసి, భూ కబ్జాలని చెప్పేసి, భూ కబ్జాలు ఉన్న వాళ్ళని మేము చేర్చుకుంటలేమని చెప్పేసి గంగుల కమలాకర్ గారు మాట్లాడినారు. ఇన్ని రోజులు నీ పార్టీలో ఉన్నాం కదా, సస్పెండ్ చేయొచ్చు కదా, జైలుకి ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, భూ కబ్జా ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు. ఇన్ని రోజులు ఎందుకు సస్పెండ్ చేయలే? నీ దగ్గర ఉన్నాం కదా నిన్నటిదాకా. నిన్న ప్రొద్దున మొన్న బండారు వేణు కరీంనగర్లో నెంబర్ 1 మెజార్టీతో గెలుస్తున్నానని సపోర్ట్ కొట్టించిన అందరితో. నన్ను నిన్నటికి ఆడికి నేను భూ కబ్జాదారునైనా నన్ను పార్టీలోకి వెళ్ళవడానికి నిర్ణయించుకున్నావు. ఇవన్నీ జరిగినాయా? నాపై ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి ఆరోపణలు చేయాలి. నా వాడలను అడుగు చెప్తారు. నేను వాడల వావిలాలపల్లెలో ఏం భూ కబ్జా చేసినాం, లేకపోతే ఇంకెక్కడ కాజీపూర్లో భూ కబ్జా చేయలేదు, వావిలాలపల్లె భూ కబ్జా చేయలేదు, ఆరాపల్లిలో చేయలేదు, బొమ్మకల్లో చేయలేదు, ఎక్కడ కబ్జా చేసినా అని చెప్పి నువ్వే కదా అధికారంలో ఉన్నది, చెప్పొచ్చు కదా.
ఇట్లా ఆరోపణలు చేసుకుంటూ కమలాకర్ అన్న నువ్వు అనవసరంగా మాతోని ఇట్లే చేసుకుంటూ పోతా ఉంటే నిన్ను క్షమించరు కరీంనగర్ ప్రజలు. కరీంనగర్ ప్రజలంతా ఈరోజు మోడీ వైపు, బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు. మోడీ వైపు ఇటు బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు. నువ్వేదో ఫ్రస్ట్రేషన్లా ఈ ఆరోపణలు చేసి నీ స్థాయిని దిగజార్చుకోకు. ఈ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కదా, కరీంనగర్ పబ్లిక్ తెలియదా, మీడియా మిత్రులకు తెలియదా, అందరికీ తెలుసు. మొన్న కదా అభిషేక్ మహంతి టైంలో ఒక్కొక్కడు ఉచ్చ పోసుకొని పారిపోయారు, ఉచ్చ పోసుకొని పారిపోయారు, నెల 2 నెలలు పారిపోయారు. నేను కరీంనగర్లో ఇదే పూలే గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నాను. పూలే అందరూ తెలుసు. నేను ఇక్కడ ఉన్నా పారిపోలే కదా, నేను కబ్జా చేస్తే నేను పారిపోదుగా. నేను లీగల్ టీంలు పెట్టించుకోలేదు, నేను బ్యాంకాక్ పోలేదు, గోవా పోలేదు, ఇక్కడనే వావిలాల పల్లె ప్రజల మధ్యలో ఉన్నాను నేను. నా ప్రజలకు నేను ఏందో తెలుసు. నువ్వు ఇలా చెప్పినంత మాత్రాన నా డివిజన్ వావిలాల పల్లె ప్రజలు నీ మాటలు నమ్మరు. ఇంకా ఎన్ని ఆరోపణలు అంటే ఇతనిపై చెప్తారు. నీ పక్కన ఉన్న ఈరోజు జాయిన్ అయ్యిండు, ఒక్కడు జాయిన్ అయ్యిండు. ఆ ఒక్కనికి 35 సంవత్సరాలు నాకన్నా చిన్నోడు. 5 సంవత్సరాలకే పక్కుంటా వచ్చి 30 సంవత్సరాలకి బీజేపీ జెండా మోసిండా. ఇలా నా 50 మంది కండవాపినాను. నిన్న మొన్నటి దాకా నాతోనే ఉన్నాడు కంబ పట్టుకొని, ఒక్కడే ఇలా జాయిన్ అయినాడు. నిన్న మొన్నటి వరకు ఎంపీకి చేసిండు, ఎమ్మెల్యేలు చేసిండు. వాళ్ళందరినీ తీసుకొచ్చి డబుల్ డబుల్ కండవ కప్పించినాం. ఎన్నిసార్లు కప్పిస్తావు కండ వాళ్ళకు? నాతోనే ఉన్నారు కదా నిన్న మొన్నటి దాకా వావిలాల పల్లెలో కావాలి, మళ్ళీ ఎందుకు కండవ కప్పించడం? ఇవన్నీ నచ్చకనే పార్టీ విడాలని నిర్ణయించుకున్నాను నేను. భూ కబ్జాదారులు నీ పక్క పంటే ఉన్నారు, లాండీ మాఫియా నీ పక్క పంటే ఉన్నది, కబ్జా చేసిన నీ పక్కకే ఉన్నారు, బుల్డోజర్ గ్యాంగ్ నీ పక్కకే ఉన్నది. ఇల్లు కూడా కొడితే ఇల్లు కూడా కొట్టిరు, ఇల్లు కూడా కొడితే కూడా పోయి వాళ్ళను పరామర్శిస్తుంది. పొద్దున ఇల్లు కూడా కొడితే సాయంత్రం పరామర్శిస్తుంది. నేనేమో ఇల్లు కూడా కొడితే ఇల్లు కూడా కొట్టిన పరామర్శిస్తాను అనుకోను. బాధితులను పరామర్శించాలి, కూలగొట్టిన పరామర్శించిండు. ఇది నీది. ఇంకా ఉన్నది కనబడుతుంది స్మార్ట్ సిటీ జంక్షన్లు, రీ జంక్షన్ల పేరు మీద అది ఏమన్నా వెండా, అది బంగారమా? రీఎస్టిమేట్ల పేరు మీద, రీఎస్టిమేట్ల పేరు మీద నీ కమిషన్ల గురించి నాతోనే కంప్లైంట్ చేసినాం. నన్నే హైదరాబాద్ తీసుకుపోయి మొత్తం అందరికీ వాళ్ళు ఏది డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయించినావు. నీ కమిషన్ ముట్టగానే నన్ను కాంప్రమైజ్ అమ్మాట. ఒక్కొక్క జంక్షన్కు 80 నుంచి కోటి రూపాయలు తీసుకుంటుంది. నేను అవినీతి పరుని, నువ్వా?
అమృత్ స్మార్ట్ సిటీ ఫండ్ మన ఇవన్నీ ఉన్నాయి. అమృత్ స్మార్ట్ సిటీ ఫండ్ మా కార్పొరేటర్లు కావాలన్నా రూపాయి ఇచ్చినాం. అభివృద్ధి కార్పొరేటర్లకు ఎక్కడ పైసలు ఇది ఇవ్వవలసి వస్తుందో అని చెప్పేసి ఇవన్నీ ఈ బుల్డోజర్ గ్యాంగు మళ్ళీ బయటకు వస్తే నన్ను ఎక్కడ విమర్శిస్తారో అని చెప్పేసి భయం కొద్దీ ఫ్రస్ట్రేషన్లో భయం కొద్దీ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళని అందరినీ నీ పక్కనే ఉంచుకుంటూ, రౌడీజం నీ పక్కన ఉంచుకుంటూ నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నావు. గతంలో నేను మీకు తెలుసు, అభిషేక్ మహంతి గారు ఉన్నారు, సిపి గారు. ఆ సిపి ఉన్నప్పుడు చాలామంది దాదాపు ఇంకా సగం మంది ఆ సిపి పొరపాటున ఏడాదికి పెట్టి ఇంకొక సంవత్సరం ఉన్నాడైతే మొత్తం నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా భూ కబ్జాదారులే. భూ కబ్జాదారులే కానీ ఎమ్మడున్నంత భూ కబ్జాదారులే కదా, రౌడీ జీతాలే కానీ ఎమ్మడున్న వాళ్ళంతా. ఆ సిపి గారు ఇంకొక ఏడాది ఉంటే నువ్వు కూడా, మీరు కూడా హైదరాబాద్లో చాక్కున్నారు, మీరు కూడా హైదరాబాద్లో చాక్కున్నారు భయపడి. లాస్ట్కు వాళ్ళను వీళ్ళను వీళ్ళను వాళ్ళను ఫైర్ చేసి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో అటో ఇటో చేయించి తప్పించుకునే ప్రయత్నం చేసినాం. అటో ఇటో ఏదో స్కీమ్ మాట్లాడుకుని తప్పించుకునే ప్రయత్నం చేసినాం. ఇంకోటి, మీరు ఇప్పటికి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచినారు. ఎమ్మెల్యే గెలిచినప్పుడల్లా ఇటు ఎంఐఎం పార్టీలో వాళ్ళ వీళ్ళ గొడవలు పుట్టిస్తాడు. పుట్టించేసి వాళ్ళ లబ్ధి పొందడానికి, ఎంఐఎం లబ్ధి పొందడానికి వాళ్ళని అలుముకుంటాడు, వాళ్ళని ఇంకేమైనా చేస్తాడు, ఇంకేమైనా చేస్తాడు ఎంఐఎం పార్టీ వాళ్ళను. ఈరోజు మళ్ళీ మేయర్ పీఠం బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి మళ్ళీ ఎంఐఎం పార్టీతో చేతులు కలిపి ఎంఐఎం పార్టీకి మేయరా డిప్యూటీ మేయరా ఇవ్వడానికి కూడా నీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఇటు ఎంఐఎం కనబడుతుంది, ఇటు కండవాలు కనబడతాయి. కండవాలు కప్పినాక ఎవరిని పట్టించుకునేది ఉండేది. ఇది నీది. ఇంకా ఇక ముందు నా జోలికి వస్తే నీ పుస్తకం చాలా ఉంది నా దగ్గర, నీ పుస్తకం చాలా ఉంది. నా జోలికి కానీ నా డివిజన్ ప్రజల జోలికి, కరీంనగర్ ప్రజల జోలికి వస్తే మాత్రం నీ బట్టలు ఇప్పుడు ఖాయం.
అంటే అధికారంలో ఉన్నప్పుడు గంగుల కమలాకర్ భూ కబ్జాదారులకు పూర్తిగా సపోర్ట్ చేసిందని అంటున్నారా మీరు?
అందరూ
అప్పుడు ఎందుకు బయటపట్టలేకపోయారు?
సపోర్ట్ చేసింది కదా, నేను బయట పెట్టినాను, మిత్రులు అందరికీ తెలుసు, నేను బయట పెట్టినాను, ప్రెస్ నోట్లు ఇప్పించినాను.
డైరెక్ట్ సిపి, డైరెక్ట్ అప్పుడు మన సిపి సత్యనారాయణ గారు ఉన్నారు. డైరెక్ట్ కొట్లాడినా, ఏది భూ కబ్జా మీద కొట్లాడిందా కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీలో ఉండే నేనే కొట్లాడినా, అవినీతి పైన కొట్లాడినా, అది మీ మిత్రుల పత్రికా మిత్రులు అందరికీ తెలుసు.
ఇలా చేసిన ఆరోపణ నిరాధారమైన అంటే అబద్ధాలేనా?
అబద్ధాలు, అన్నీ అబద్ధాలు,
ఇప్పుడు కమలాకర్ అన్న అది మీ వ్యాఖ్యలు చేశారు కదా, అవి అబద్ధాలు అంటారా నిజాలు అంటారా?
అబద్ధాలు. కబ్జా చేస్తే నా ప్రజలు నిర్ణయిస్తారు కదా. నా డివిజన్ ప్రజలు మొత్తం బీజేపీ వైపు ఉన్నారు. మీ బీఆర్ఎస్ పార్టీలో మొత్తం భూ కబ్జాలో నీకు చెడు పేరు వస్తున్నది, నువ్వు బీజేపీ వైపు ఉండాలి. నేను ఆర్ఎస్ఎస్ ముందుకెళ్ళి, నేను కూడా ముందుకెళ్ళి ఆర్ఎస్ఎస్ ఉన్నా కాబట్టి నాకు ఈ పార్టీ సిద్ధాంతం నచ్చక, మీ భూ కబ్జాలు నచ్చక నేను ఈరోజు బయటకు వచ్చి మళ్ళీ మంత్రివర్యులు సంజయ్ అన్న నాయకత్వంలో బీజేపీలో చేరినాను. అది
అంటే అప్పంచనే మీకు సఖ్యత లేకుండా పోయింది అని అన్నారు అనుకున్నారు, అది నిజమేనా?
ఎప్పటి నుంచి? అవును, భూ కబ్జా చేసినప్పటి నుంచి కదా భూ కబ్జా అని అవినీతి.
Okay right.